హలో అండి, ఈరోజు చాలా ఈజీగా రెడీ అయిపోయే క్యారెట్ రైస్ రెసిపీ చూపించేస్తాను. ముందుగా ఒక 2-3 క్యారెట్స్ని మనం చక్కగా గ్రేట్ చేసుకొని సన్నగా, తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని అందులో ఆయిల్ ఇంకా నెయ్యి వేసుకుని మసాలా దినుసులు అలాగే కొంచెం జీడిపప్పు, ఆనియన్స్, మిర్చి ఇలా చక్కగా ఫ్రై చేసేసుకోండి. అందులోనే కొంచెం పుదీనా కూడా వేసుకొని అలాగే మనము గ్రేట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని కూడా యాడ్ చేసేసుకొని పచ్చివాసన పోయే వరకు చూసారు కదా ఇలా వేపేసుకోండి. తర్వాత అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. తర్వాత మనం సోక్ చేసి పెట్టుకున్న రైస్ని కూడా వేసేసుకుని పక్కన కొంచెం వేడి వేడి నీళ్ళు మరిగించుకుని అందులో వేసుకోండి. చల్లటి నీళ్ళు యాడ్ చేయొద్దు. అందులోనే కొంచెం లెమన్ ఇంకా కొంచెం సాల్ట్, కొత్తిమీర కూడా వేసేసుకుని మూత పెట్టేసుకుని చక్కగా ఒక 10 మినిట్స్ పాటు అలా వదిలేయండి. విజిల్స్ అయితే పెట్టొద్దు. విజిల్స్ పెట్టకుండానే చక్కగా రెడీ అయిపోతుంది అన్నం. చూసారు కదా ఎంత బాగుందో. వేడి నీళ్ళు వేసుకున్నాం కాబట్టి మనకి రైస్ అనేది త్వరగా కుక్ అయిపోతుందండి. చూసారా, చాలా ఈజీ కదా. ఈ రెసిపీ నచ్చితే మాకు ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక నాన్ వెజ్ కర్రీతో సర్వ్ చేసుకుంటే అదిరిపోతుంది. Thank you.